నమస్తే, welcome to Aakasham T V. నేను మీ నాగేష్. ఈరోజు మనం చూసినట్లయితే పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ విన్నర్, రైతు బిడ్డ అని చెప్పుకొని ఇట్లా ముందుకొచ్చి ఇట్లా బిగ్ బాస్ లో వెళ్ళి మంచిగా ఆడి విన్ కావడం అయితే జరిగింది. విన్ అయిన తర్వాత ఇప్పుడు బిగ్ బాస్ ఆ బిగ్ బాస్ హౌస్ నుంచి అంటే అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి అక్కడ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపో, ఇట్లా సైలెంట్ గా వెళ్ళిపో అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ఆయన మళ్ళీ అన్నపూర్ణ స్టూడియోస్ లో ఫ్రంట్ గేట్ దగ్గరకు వచ్చి ఇట్లా అభిమానుల దగ్గరకు వచ్చారు. అభిమానుల దగ్గరకు వచ్చి ఇట్లా బయట కనపడంలోనే అభిమానుల్లో ఒక ఆ ఒక ఉత్సాహం అనేది బయటకు వచ్చింది. దానివల్ల ఏంటంటే ఒక పెద్ద ఎత్తున ర్యాలీగా ర్యాలీ ర్యాలీ అయితే జరిగింది. ఇక్కడ ఇంకో విషయం చూసుకున్నట్లయితే మన పల్లవి ప్రశాంత్ అండ్ అమర్దీప్ వీళ్ళిద్దరు కూడా ఫైనల్స్ రావడం అయితే జరిగింది. వీళ్ళిద్దరు ఫైనల్స్ రావడం వల్ల బిగ్ బాస్ విన్నర్ గా పల్లవి ప్రశాంత్ ఉండడం వల్ల ఇట్లా అమర్దీప్ అమర్దీప్ ఫ్యాన్స్ కి అండ్ మన పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కి ఇట్లా కొంచెం ఘర్షణ అనేది ఏర్పడింది. దాంట్లో ఇట్లా పల్లవి ప్రశాంత్ ఒకేసారి బయటికి రావడంతో వాళ్ళంతా అభిమానులంతా కూడా ఒకేసారి ఉద్ధృతంగా ఇట్లా ఒక జంతువుల్లాగా బిహేవ్ చేయడం అయితే మనం చూసాము. చాలా విజువల్స్ కూడా మీరు చూసే ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నిజంగా పల్లవి ప్రశాంత్ అనుచరులు ఆ అది చేశారు, ఇట్లా మొత్తం ఇట్లా గవర్నమెంట్ బస్సులు కానీ గవర్నమెంట్ ప్రాపర్టీస్ కానీ ఇవన్నీ ధ్వంసం చేయడం అయితే జరిగింది. అండ్ ఇంకోటి అశ్విని అను గీతిక వాళ్ళ కార్లు కూడా వాళ్ళ ఫ్యామిలీతో వెళ్తున్నప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళ కార్లు కూడా ఇట్లా ధ్వంసం చేయడం అయితే జరిగింది. సో ఇవన్నీ చేసింది అంతా ఎవరు? నిజంగా పల్లవి ప్రశాంత్ అభిమానులా, లేకుంటే అనుచరులా, లేకుంటే గిట్టనోళ్ళు చేశారా? అంటే ఇప్పుడు అమర్దీప్ ఓడిపోయింది కాబట్టి అమర్దీప్ ఫ్యాన్స్ కూడా ఇట్లా కావాలని ఇట్లా చేసి పల్లవి ప్రశాంత్ మీద ఇట్లా బురద చల్లే ప్రయత్నం ఏమైనా చేసిండ్రా? అసలు పల్లవి ప్రశాంత్కి అసలు దీనికి సంబంధం ఏంది? ఆయన ఎక్కడో కారులో ఉన్నాడు, కారులో ఉన్నాడు పోయి ఇట్లా ఈ బస్సు అద్దాలు ఇట్లా కారు అద్దాలు అయితే పగలగొట్టలేడు కదా. అసలు ఇప్పుడు ఒక పర్సన్ పేరు చెప్పుకొని ఆయన అనుచరులు అని చెప్పేసి ఎంతో మంది చేయొచ్చు ఇట్లా. మరి వాళ్ళందరి మీద కూడా ఇట్లా కేసులు పెట్టి ఇప్పుడు పల్లవి ప్రశాంత్ని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో అరెస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. నిన్న చూసుకున్నట్లయితే ఇది జరిగిన తర్వాత పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయడానికి పోతే ఫోన్ మొబైల్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని పల్లవి ప్రశాంత్ పారిపోవడం అయితే జరిగింది. నేను ఎక్కడికి పారిపోలేదు, నేను నా పొలంలోనే ఉన్నా అని చెప్పేసి మళ్ళీ రైతు రైతు బిడ్డ అని చెప్పి మళ్ళీ మూతబారు మాటలు చెప్పుకుంటా మళ్ళీ రావడం అనేది జరిగింది. దానివల్ల ఏంటి అసలు ఇప్పుడు పల్లవి ప్రశాంత్ని బయటికి విడుస్తారా? బయటికి విడిచే అవకాశం ఉందా లేదా? లేదు. ఇప్పుడు ఇప్పుడు ఆ పల్లవి ప్రశాంత్ గెలవాలని చెప్పేసి ఈ మూతబారి చూడండి, గట్టిగా ఇరవై ఏళ్ళు కూడా లేవు.
ఒకటే మాట చెప్తాను, ఈ రోజు కనుక పల్లవి ప్రశాంత్ కనుక విన్ అవ్వకపోతే స్టూడియో మొత్తం బద్దలేసిపోతా అన్న, బాంబులు పెట్టి లేపేస్తాను చెప్తున్నా. అందరం ప్లాన్ తో వచ్చినాం మేము అందరము. మీరు జైలుకైనా వేసుకోండి, ఏడికైనా వేసుకోండి అన్నా మాకు సంబంధం లేదు, కానీ పల్లవి ప్రశాంత్ మాత్రం గెలవాలి.
ఇట్లా అంటే అతను గెలుస్తాడా ఓడిపోతాడా అన్న అన్నటువంటి విషయంలోనే అతను ఏమన్నా చేసుకోండి నేను రెడీగా ఉన్నా అంటే ఇంత బహిరంగంగా అందరూ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్స్ అని చెప్పేసి ఎలక్షన్ హడావుల్లో వీళ్ళంతా కలిసి ఇట్లా ముందుకు పోతా ఉంటే ఇట్లా ఈ బిగ్ బాస్ అని చెప్పేసి ఒక వంద రోజులు ఈ ప్రోగ్రామ్ ఈ గేమ్ అనేది ఇట్లా నాగార్జున గారు ఎందుకు తీసుకొచ్చారో తెలియదు. దానివల్ల సర్వనాశనం అయిపోతుంది సమాజం. దానివల్ల అసలు ఎవరికి పనికొచ్చేది లేదు. ఎవరికి అవకాశం ఇస్తాడు బిగ్ బాస్ అయితే రైతు బిడ్డ అంటే రైతు బిడ్డ పోయి ఇట్లా ఓ బియ్యం బస్తా పోయి ఆయనకి గిఫ్ట్ ఇస్తే ఒక మిరప మొక్క వచ్చి మళ్ళీ పల్లవి ప్రశాంత్కి నాగార్జున గారు గిఫ్ట్ ఇవ్వటం ఎంత ఏంది అంటే నువ్వు రైతులకి ఒక ఒక సెంటిమెంట్, రైతుల సెంటిమెంట్ ను వాడుకొని నువ్వు వెళ్ళినావు పల్లవి ప్రశాంత్, వెళ్ళినోడివి నువ్వు గెలిచినావు, ఓకే నీ సంతోషం. ఇంటి దగ్గర పిలుచుకొని ఒక ప్రెస్ మీట్ పెట్టి నీ అభిమానులు అందరికీ కూడా వాళ్ళకి ఇష్టమయ్యేలాగా వాళ్ళకి కావాల్సింది నువ్వు చెయ్యి, అట్లా చేయాలి. కానీ నువ్వు రోడ్ల మీదకి ఎక్కి రోడ్ల మీద ఇవన్నీ చేయాల్సిన అవసరం రాలేదు. నీకు అట్లా వచ్చింది కాబట్టి నువ్వు ఇవన్నీ చేసినావు కాబట్టి ఈ రోజు నువ్వు రిమైండ్ అవుతా ఉన్నావు. ఈ రిమైండ్ అనే విషయాల్లో మరి అసలు పల్లవి ప్రశాంత్కి బెయిల్ వస్తుందా రాదా? బెయిల్ పల్లవి ప్రశాంత్కి బెయిల్ ఇవ్వాలని చెప్పేసి చాలా మంది లాయర్లు అయితే క్యూ కట్టడం అయితే జరుగుతూ ఉంది. ఇట్లా పల్లవి ప్రశాంత్ మీద దెబ్బ పడితే అస్సలు బాగుండదు అని చెప్పేసి ఇట్లా లాయర్లు కొంతమంది అయితే ముందుకు రావడం అయితే జరిగింది. మరి అసలు ఇప్పుడు పల్లవి ప్రశాంత్కి బెయిల్ వస్తుందా రాదనేది మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో మీకు నేను చెప్తాను. నేను ఆ మనకి మనకు తెలుసుకుందాం మీతో పాటు. అండ్ ఇంకో ఇంకో విషయం ఏంటంటే మొత్తం క్రిమినల్ కేసులు అవి తొమ్మిది తొమ్మిది సెక్షన్ల కింద పల్లవి ప్రశాంత్ పై తొమ్మిది సెక్షన్ల కింద కేసులు పెట్టడం అయితే జరిగింది. నాన్ బెయిలబుల్ అండ్ క్రిమినల్ కేసులు అయితే పెట్టడం జరిగింది. అసలు మరి పల్లవి ప్రశాంత్కి ఇప్పుడు బెయిల్ దొరుకుతుందా దొరకదా అనేది ఒక చర్చనీయాంశం అయింది. మరి ఈ విషయాన్ని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.